హాయ్ నమస్తే friends, welcome to Devi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇలా కొత్తిమీర రోటి పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకైనా లేదా టిఫిన్స్లోకైనా సరే అదిరిపోతుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 గరిటెల ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకుని ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో పల్లీల్లో సగం మినపప్పు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక 7-8 ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కొద్దిగా అల్లం కూడా యాడ్ చేసుకోండి. ఒక చిన్న సైజు అల్లం ముక్క వేసుకుని మంచిగా ఈ పోపు అనేది దోరగా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఎక్కువగా ఫ్రై అయిందంటే మనకి పచ్చడి రెసిపీ టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా దోరగా ఫ్రై చేయండి. చూడండి, అల్లం కూడా యాడ్ చేశాను కదా. ఇలా పోపు చక్కగా ఫ్రై అయిన తర్వాత నా దగ్గర రోల్ లేదండి, అందుకని నేను మిక్సీ జార్లోనే కచ్చబచ్చగా నేను ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీ దగ్గర రోల్ ఉంటే చక్కగా రోల్లోనే దంచుకోండి. పచ్చడి అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసేస్తున్నాను. మనం నెక్స్ట్ ఇంకా ప్రాసెస్ పూర్తి అయ్యేసరికి ఇది చక్కగా మనకి పోపు అనేది చల్లారుతుంది కాబట్టి మిక్సీ జార్లోకి యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి ఇంకో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాలు ఒక 2 ఇలా సన్నగా చాప్ చేసుకుని ఆయిల్లో అయితే యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత ఒక పెద్ద సైజు కట్ట కొత్తిమీర కట్ట అనేది తీసుకుని చక్కగా వాష్ చేసుకుని మంచిగా ఇలా కట్ చేసుకుని అది అందులోకి యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మూత అయితే పెట్టకండి. మూత పెడితే మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కొత్తిమీర. కాబట్టి మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా చక్కగా మనకి మనం కొత్తిమీర ఎంత క్వాంటిటీ వేసాం కానీ ఇది ఆఫ్ అయిపోతుంది. మంచిగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకి ఇందులో వచ్చిన వాటర్ అంతా ఇంకిపోవాలి, అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి చూడండి ఇదంతా ఒక ఆఫ్ అయిపోయింది. చూడండి, వేసిన తర్వాత ఎంత ఉంది క్వాంటిటీ, ఇప్పుడు తగ్గిపోయింది కదా. ఇలా వచ్చిన తర్వాత మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి ఇందులో వచ్చిన వాటర్ అంతా ఆవిరి కింద అయిపోయి లైట్గా మనకి మాయిశ్చర్ ఉంటుంది అంతే. అలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను. లైట్గా మాయిశ్చర్ ఉందని అంతేకాని అది ఎండిపోయినట్టు మాత్రం అవ్వకూడదు. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అది చల్లారి పెట్టుకోవాలి కంప్లీట్గా. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పోపులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇది ఒకసారి కచ్చాపచ్చాగా ఒకసారి మిక్సీ పట్టుకోండి. మీరైతే రోట్లో దంచుకుంటే రోట్లో అయినా దంచుకోవచ్చు.
ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర మిశ్రమాన్ని అయితే ఇందులో యాడ్ చేసేయాలి. కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాతే మీరు పచ్చడి అనేది ప్రిపేర్ చేయండి. ఇలా యాడ్ చేసుకుని ఇది చక్కగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మనం మిక్సీ మధ్య మధ్యలో ఆపుకుంటూ పట్టుకుంటే మనకి కచ్చాపచ్చాగా రోట్లో రుబ్బునట్టే వస్తుంది. అదే రోలు ఉంటే రోట్లోని రుబ్బుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనికి కొద్దిగా పోపు పెట్టుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు రోటి పచ్చడిలో ఏ పచ్చడి అయితే ఇష్టమో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe. చూడండి, ఇలా చక్కగా మంచిగా పోపు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను పోపులో. వేసి చక్కగా పచ్చళ్ళలో యాడ్ చేసుకుంటే మన కొత్తిమీర పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. Thank you, thanks for watching.